హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు మన కిచెన్లో కందతో రెండు రకాల రెసిపీస్ని అయితే చూపించబోతున్నాము. ఒకటి మనం ట్రెడిషనల్గా చేసుకునే kandhapulusu, ఇది చాలా కమ్మగా ఉంటుంది. అలాగే రెండవది కందని స్లైసెస్గా కట్ చేసి క్రిస్పీగా టేస్టీగా చికెన్ ఫ్రైకి తీసిపోని విధంగా ఎంతో కమ్మగా ఉండే కంద ఫ్రైని ఏ విధంగా చేసుకోవాలో కూడా చూపించబోతున్నాను. ఇది పప్పులోకి కానీ పప్పుచారులోకి కానీ సైడ్ డిష్గా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకవేళ లంచ్లో కాకపోయినా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినొచ్చు అనమాట. ఇటు స్నాక్స్ లాగా అటు సైడ్ డిష్ లాగా రెండింటికి ఉపయోగపడే విధంగా కంద ఫ్రైని అలాగే కంద పులుసును కూడా మీకు సింపుల్గా చాలా టేస్టీగా ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.
ఇప్పుడు kandhapulusu కోసం అలాగే ఫ్రై కోసం ముక్కల్ని కట్ చేసుకుందాము. ఈ మొత్తం కందదుంప కేజీ వెయిట్ అయితే ఉంది. నేను దీనిలో హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. ఈ హాఫ్ కేజీ కందని మళ్ళీ పావు కేజీ పులుసు కోసం అలాగే ఒక పావు కేజీ ఫ్రై కోసం యూస్ చేసుకుంటాను. ముందుగా కందని కట్ చేసుకున్నప్పుడు చేతికి ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకున్నట్లయితే మనకి చేతులకి దురద రాకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కంద పైన ఉన్న మొత్తం పెచ్చుని తీసేసి ఈ విధంగా రెండు భాగాలుగా చేసుకుని ఒక భాగాన్ని స్క్వేర్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఇది kandhapulusu కోసం అన్ని సమాన భాగాలుగా కట్ చేసుకుంటే ఉడికేటప్పుడు ఈజీగా ఉడుకుతాయి అన్నమాట. ఒక పావు కేజీ ఈ విధంగా స్క్వేర్స్ లాగా కట్ చేసుకుని సైడ్కి పెట్టుకోవాలి. అలాగే మిగతా పావు కేజీని ఈ విధంగా నేను స్లైసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఈ స్లైసెస్ని కట్ చేసుకున్నప్పుడు మరీ మందం కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేసినట్లయితే మనం ఫ్రై చేసుకున్నప్పుడు విరిగిపోతుంది, మరీ మందం అయితే ఫ్రై అవ్వదు. చూడండి, నేను చూపించిన విధంగా ఈ మందంతో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఉడికించుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయిని తీసుకొని దీనిలో కొద్దిగా వాటర్ని పోసుకుని మనం పులుసు కోసం రెడీ పెట్టుకున్న ముక్కలు అలాగే ఫ్రై కోసం రెడీగా పెట్టుకున్న ముక్కలు రెండింటిని ఒకేసారి బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్లో కొద్దిగా పసుపు వేసుకుని ఈ ముక్కల్ని వేసుకుని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. మనం ముందుగా ఉప్పు వేసినట్లయితే కంద ఉడకదు కాబట్టి కంద ఒక 50% పైన ఉడికిన తర్వాత కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. కంద మరీ మెత్తగా పేస్ట్ లాగా ఉడకకూడదు, అలానే పదును లేకుండా చక్కగా ఒక 80% కుక్ అయ్యే విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, గరిటెతో తీసి మనం ముక్కను చితిపినట్లయితే ఇలా చితకాలి, అలా అని కూరలో పేస్ట్ లాగా అయ్యే విధంగా మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. ఇప్పుడు వీటిని ఒక జాలీ గిన్నెలోకి పోసుకుని నీరంతా వడగట్టుకోవాలి. ఇప్పుడు మనం కంద పులుసుని ఏ విధంగా చేయాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాత్రను తీసుకుని 50 గ్రామ్స్ వరకు ఆయిల్ని వేసుకుందాము. నేను మట్టి పాత్రను తీసుకున్నాను. మట్టి పాత్రలో పులుసు కూరలు ఇంకా టేస్ట్గా ఉంటాయి కాబట్టి నేను మట్టి పాత్రలో వండుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసినవి, అలాగే 4 పచ్చిమిర్చిని నిలువుగా చీల్చుకుని వీటిని కూడా ఇప్పుడు ఆయిల్లో వేసుకుని దాంతోపాటు కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఉల్లిపాయ మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఉల్లిపాయ మెత్తపడడానికి మనం కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకుని 2 నిమిషాలు మూత పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన ఉల్లిపాయలో మనం ముందుగా ఉడకబెట్టుకున్న కంద ముక్కలు, మనం పులుసు వేసుకుంటున్నాం కాబట్టి పులుసు కోసం స్క్వేర్స్గా కట్ చేసుకున్న కంద ముక్కలను వేసుకుని దానిలో కొద్దిగా పసుపు, అలాగే సరిపడా కారం, రుచికి తగ్గ ఉప్పును కూడా వేసుకుని మనం ఒక్క 2 నిమిషాల పాటు దీన్ని ఈ కారం ఉప్పులతో మగ్గనివ్వాలి. ఆల్రెడీ మనం ముక్కలు ఉడికించుకున్నప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పును చూసుకుని వేసుకోండి. ఇప్పుడు దీన్ని ముక్కలు చితకకుండా గరిటెతో ఒకసారి కలుపుకుని ప్లేట్ని మూత పెట్టుకుని ఒక్క 2 నిమిషాల పాటు ఈ మసాలాలతో పాటు ఉడికినిద్దాము. ఇంతలో మనం నానబెట్టుకున్న చింతపండుని చక్కగా గుజ్జు సపరేట్ చేసుకుందాము. ఈ పావు కేజీ కందకి మనకి సుమారుగా ఒక 25 గ్రామ్స్ చింతపండు సరిపోతుంది. అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు మనకి 2 నిమిషాలు కంద మగ్గిన తర్వాత ఈ చింతపండు గుజ్జు, అలాగే చిన్న ఖర్జూర పండు అంతా బెల్లం ముక్కను కూడా వేసుకుని ఒకసారి అంతా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. మనకి ఎక్కువ టైం పట్టదు, కంద ఆల్రెడీ ఉడికింది కాబట్టి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత కూర చిక్కపడింది అన్న టైంలో కొద్దిగా జీలకర్ర పౌడరు, అలాగే కొంచెం ధనియాల పౌడర్, ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకుని మీకు కావాల్సిన చిక్కదనం వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మనకి kandhapulusu అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి మీద కన్నా చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు కంద స్లైసెస్ని ఫ్రై చేసుకోవడం కోసం మసాలాను రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక ప్లేట్ని తీసుకుని ఫుల్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, హాఫ్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, కొద్దిగా పసుపు, రుచికి తగ్గ కారం, రుచికి తగ్గ ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, కొద్దిగా గరం మసాలా, దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని దీనిలోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని మొత్తం మసాలా అంతా చక్కగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మసాలా అంతా చక్కగా కలిసి ముక్కకు పట్టించేటప్పుడు జారిపోకుండా చక్కగా అతుక్కుంటుంది. ఇప్పుడు దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మరీ మసాలా గట్టిగా కాకుండా అలానే మరీ జారుడుగా కాకుండా మీడియంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని మనం ముందుగా ఉడికించి రెడీగా పెట్టుకున్న కంద స్లైసెస్ని ఈ మసాలాలో వేసుకుని జాగ్రత్తగా ముక్కలు విరిగిపోకుండా రెండు వైపులా మసాలా అంతా పట్టేట్టుగా పట్టించుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా పట్టించుకున్న తర్వాత పక్కకు పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక పేనంను పెట్టుకున్నాం. నేనైతే ఇనుప పేనాన్ని తీసుకున్నాను. మీరు ఏ పేనం తీసుకున్నా కంద ఫ్రై అతుక్కోకుండా ఈజీగా వస్తుంది. ఇప్పుడు దీనికి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క స్లైస్ని చక్కగా ఆయిల్లో వేసుకుని రెండు వైపులా కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ముక్కలు ఉడికించుకునేటప్పుడు మరీ మెత్తగా కాకుండా ఒక 80% ఉడికించుకుంటే ఇప్పుడు కంద ఫ్రై చేసుకున్నప్పుడు విరగకుండా ఉంటాయి అన్నమాట. మరీ మెత్తగా ఉడికించుకుంటే ముక్క విరిగిపోతుంది కాబట్టి ఒక 80% ఉడికిన తర్వాత
మనం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా నిదానంగా తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే కనుక ముక్కలు క్రిస్పీగా వస్తాయి. ఇలా పప్పు చేసుకున్నప్పుడు కానీ పప్పుచారు కాంబినేషన్తో కానీ ఈ కందని ఈ విధంగా ఫ్రై చేసుకుని తింటే చికెన్ ఫ్రై కూడా అవసరం లేదు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా రెండు వైపులా మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని తింటే ఆ టేస్టే చెప్పలేము, అంత బాగుంటుంది. ఇది అన్నంతోనే కాదు, ఉట్టిగా కూడా స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. పిల్లలకు కూడా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసివచ్చు, చాలా బాగుంటుంది. మరి ఈరోజు చేసిన kandhapulusu అలాగే kandhafryrecipes మీకు నచ్చినట్లయితే మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం మీ ఫ్రీ టైంలో మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.